అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు గురువారం రోజున, అంటే శివరాత్రి అయినటువంటి మరుసటి రోజు కుంభరాశి వారికి సాయంత్రం ఐదు యాభై తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. సాయంత్రం ఐదు యాభై తర్వాత రెండు శుభవార్తలు హండ్రెడ్ పర్సెంట్ వింటారు. ఇక కుంభరాశి వారి ఎలాంటి శుభవార్తలు వింటారో చూద్దామండి. శివరాత్రి తర్వాత కుంభరాశి వారికి ఎలా ఉంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలోని జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక వీరి యొక్క వ్యక్తు వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే గనక కుంభరాశి వారు అధికమైనటువంటి పట్టుదల తత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే సాధించాలనే కంటే గనక ఖచ్చితంగా సాధించి తీరుతారు. మొండితనం, పట్టుదల రెండు అధికంగా ఉంటాయి. అంటే పోటీతత్వం కూడా ఉంటుంది. వీరు ఒక్కసారి అంటే ఏదైనా ఒకసారి వదిలేస్తేనే అది సైడ్ అవుతుంది, అంతే తప్ప వీరు మాత్రం ఏదైనా కావాలని అనుకొని కానీ ప్రయత్నించినట్లయితే కనుక అది పొరపాటున కూడా ఫెయిల్ అవ్వదు అని చెప్పుకోవచ్చు. అంత ఎక్కువగా హార్డ్ వర్క్తో ట్రై చేస్తూ ఉంటారు. తప్పకుండా విజయాన్ని పొందుతూ ఉంటారు. దేన్నైనా సరే ఛాలెంజ్గా తీసుకుంటారు. అంతేకాదు, ఒకరు వీరిని ఏదైనా సరే ఇది నువ్వు చేయలేవు, ఇది నువ్వు సాధించలేవు అంటే కనుక అది వెయ్యికి వెయ్యి శాతము సాధించి తీరేటువంటి లక్షణం కుంభరాశి వారిది. ఏదైనా సరే ఖచ్చితంగా సాధించాలని అంటే ఇక ఈ యొక్క కుంభరాశి వారు చాలా మొండి పట్టుదల ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచితనం కూడా అధికంగానే ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే గనక వారిని తప్పకుండా చీరదీస్తూ ఉంటారు. వీరికి ఉన్న దాంట్లోనే ఇతరులకి పెట్టడం వీరికి చాలా అలవాటు. వీరి యొక్క మంచితనం అనేది చాలాసార్లు వీరికి ఉపయోగపడుతుంది. వీరు ఆపదలో ఉన్నప్పుడు కూడా వీరిని తప్పకుండా ఎవరో ఒకరు ఆదుకుంటూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి అధికంగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ఈ రాశి వారు. అంతేకాదు, ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అంటే జాగ్రత్తగా అంటే వీరు ఎక్కువగా శ్రద్ధను తీసుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఏదైనా సాధించగలరు అనేటువంటి దానిని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలరు కూడా. అలానే వీరు ఎప్పుడైనా సరే ఖాళీగా ఉండడానికి ఇష్టపడరు. ఎప్పుడు ఏదో ఒక పనిని చేయడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఏదో ఒక పనిని చేస్తూనే ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఆలోచన విధానం అధికంగా బాగుంటుందంటే ఏదైనా సరే ఆలోచిస్తే గనక అది ఖచ్చితంగా మంచిది అయి ఉంటుంది. ఏది ఆలోచించినా సరే మంచి కోరి మంచిగా ఆలోచిస్తూ ఉంటారు ఈ రాశివారు. అలా వీరు చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. మంచి ఆలోచన విధి విధానం ఉంటుంది. కొన్నిసార్లు మొండి పట్టుదల అనేది అధికంగా ఉండటం వలన సమాజంలో కొద్దిగా చెడు అంటే బ్యాడ్ ఎదురవుతుంది. వీరికి చెడు పేరు అనేది వస్తుంది. కీర్తి అనేది కొద్దిగా తగ్గేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కనుక వీరు వీరిని ఎవరైనా ఏదైనా అంటే అంటే వీరిని ఎవరిని ఏమి అనకపోయినా వీరిని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం దానిని వీరు ఎక్కువగా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. అంటే దానిని అంత ఈజీగా మర్చిపోరు, మొండితనంగా ప్రవర్తిస్తారు. కానీ ఎదుటివారు బద్ధ శత్రువులైనా సరే ఒకసారి నవ్వుతూ వీరిని పలకరిస్తే మాత్రం ఇట్టే కరిగిపోయేటువంటి గుణం. అలాగే నవ్వుతూ నలుగురికి సహాయం చేయాలని చూస్తూ ఉంటారు. రాజకీయ రంగంలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. మంచి గంభీరమైనటువంటి వాయిస్ను కలిగి ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండటం వలన మంచి ఏదో చెడేదో ఇతరులకి చెప్పే స్థాయిలో ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే అందరికీ కూడా సమానత్వమైనటువంటి న్యాయాన్ని చేయాలని అనుకుంటారు. తప్పు ఎవరిదైనా శిక్షణ అయితే అనుభవించి తీరాల్సిందే అంటారు. ఒకవేళ వీరు తెలిసి తెలియక చేసేటువంటి తప్పులు ఏవైనా ఉంటే దానిని నిర్భయంగా ఒప్పుకుంటూ ఉంటారు. ఏదైనా తప్పు చేస్తే తలదించుకొని వెళ్ళిపోతారు నిర్భయంగా ఒప్పుకొని. ఒకవేళ ఏ తప్పు చేయకపోయినా ఇతరులు వీరిని ఏదైనా అంటే గనక నిర్భయంగా వారు ధైర్యంగా చెప్పగలుగుతారు, నేను ఈ తప్పును చేయలేను అని. అంతటి గొప్ప ధైర్యం అనేది ఉంటుంది ఈ కుంభరాశి వారికి. అయితే ఈ రాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున శివరాత్రి తర్వాత సాయంత్రం ఐదు యాభై తర్వాత జరిగేటువంటి రెండు శుభవార్తలు హండ్రెడ్ పర్సెంట్ వింటారు. రెండు శుభవార్తలు తప్పకుండా వింటారు. అయితే మరి ఏ రెండు శుభవార్తలు వింటారు అంటే, మీరు ఎప్పటి నుండో ఒక మంచి ప్రాజెక్టు కానీ లేదా ఒక మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలి అని మీరు అనుకుంటూ దానిని ఎంతగా ముందుకు తేవాలని ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం అనేది విఫలం అవ్వడమే కాకుండా ఆస్తి తగాదాలు కానీ లేదా ఆస్తి విషయంలో అది మీ యొక్క చెందాల్సినటువంటి ఆస్తి అయినా అది మీకు చెందకుండా ఎక్కడ చేజారుతుందో అనేటువంటి ఆందోళనతో ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు, వారికి హండ్రెడ్ పర్సెంట్ వారి యొక్క అంటే విజయం అనేది వారి వైపే ఉంటుంది. ఎందుకంటే ఒకసారి మన అనుకొని మనది అయింది అంటే అది ఎక్కడికి వెళ్ళదు. ముఖ్యంగా చెప్పాలి అంటే మన వైపు న్యాయం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గెలిచి తీరుతుంది. అలానే మీకు ఏదైతే న్యాయబద్ధమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరిక అనేది ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది.
తద్వారా చాలా సంతోషంగా ఉంటారు. అలానే సాయంత్రం ఐదు యాభై తర్వాత ఈ రెండు సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క శుభవార్త అనేది విని తీరుతారు. ఏ శుభవార్త వింటారు అంటే గనక మీకు వివాహాది శుభకార్యములు ఆలస్యమైనా సరే ఆ యొక్క మీకు ఎందులో ఏ దోషం అయితే అడ్డుకుంటుందో, వివాహాది శుభకార్యాలు కాకుండా అడ్డుకుంటుందో ఆ దోషం నుండి విముక్తిని పొందుతారు. దోష నివారణ జరుగుతుంది. ముఖ్యంగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అందువలన వీరికి శుభవార్త అనేది వచ్చి తీరుతుంది. సాయంత్రం ఐదు యాభై తర్వాత ఇందులో ఏదో ఒక శుభవార్తనైతే వస్తుంది. లేదా ఉద్యోగం కోసం కుంభరాశి వారు ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నట్లయితే గనక ఆ ఉద్యోగంలో కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఉద్యోగంలో అయినా ఏదైనా ఇంటర్వ్యూస్ చేసి అందులో ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో అని అనుకుంటున్నటువంటి వారికి కూడా అందులో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉద్యోగం వచ్చి తద్వారా మీరు చాలా సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇక ఇలాంటి శుభవార్తలను తప్పకుండా విని తీరుతారు కుంభరాశి వారు. అంతేకాదు, ఇక మీకు ఏదైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలున్నా, ఎప్పటి నుండో ఆరోగ్యం విషయంలో అంటే చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నటువంటి వారికి కూడా ఆరోగ్యం కుదుట పడేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది కుంభరాశి వారికి. ఇక అలాగే ఎవరైనా ఒక వ్యక్తి వారి జీవితంలోకి వచ్చి వారిని సంతోషపరిచేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి. అంటే ఒంటరిగా ఉండేటువంటి కుంభరాశి వారికి ఒక స్త్రీ లేదా పురుషుడు పరిచయం అవడం వలన వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. కష్టపడిన దానికి రెట్టింపు ఫలితాన్ని పొందే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొంచెం కష్టపడిన ఎక్కువ ఫలితం అయితే ఉంటుంది. సమయాన్ని వృధా చేయకుండా మీ ప్రయత్నాలు చేయడం వలన మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి కుంభరాశి జాతకులు శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేతనే ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు కుంభరాశి వారు స్వభావంతో ఉంటారు. అలాగే రాశివారు తమ ఆత్మ అభిమానాన్ని కూడా దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాకారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలోనే తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తే మీరు ఉంటారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో తెలివితేటలతో ఆ పనిని సాధిస్తారు. అలాగే వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఈ కుంభరాశి వారికి స్వభావాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ.